హలో అండి అందరికీ, welcome back to our channel Rishitej natural vlogs. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం వరకు అయితే ఈ వ్లాగ్ ఉంటుంది. ఎవరికైనా నా ఛానల్లో వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇంక ఇక్కడైతే మార్నింగే ఫైవ్కే లేచాను. లేచిన తర్వాత ఇంక ఇల్లంతా ఊడ్చుకొని మాప్ పెట్టేసుకొని ఆ తర్వాత ముగ్గు కూడా పెట్టుకొని స్నానం చేసుకొని ఇంకా దీపం అయితే పెట్టుకున్నానండి. ఎందుకో ఈ చలికి అస్సలు లేవాలనిపించట్లేదు మార్నింగ్, కానీ తప్పదు కదండి. బద్ధకంగా ఉంటే మనకు ఏ పనులు అవ్వవు కదా. పిల్లలకి హస్బెండ్కి బాక్సులు చేయాలి కాబట్టి ఇంకా ముందుగానే లేవాలన్నమాట. ఇలా ఫైవ్కి లేస్తే కానీ నాకైతే వంట కంప్లీట్ అవ్వదండి. ఫైవ్కి లేస్తే సిక్స్ వరకు పూజ పని ఇంకా అవి ఉంటుంది. ఇంకా సిక్స్ నుంచి అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను. సిక్స్ టు సెవెన్ వరకు అయితే వంట పని ఉంటుంది. ఇంకా సెవెన్ తర్వాత ఇంకా పిల్లల్ని లేపి ఇంక వాళ్ళకైతే స్నానము, బ్రషింగ్కి ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా అందులో పిల్లలకి స్కూల్ ఎయిట్కే అనమాట. ఇక లేట్ అయిందంటే చాలు పిల్లలతో పాటు నన్ను కూడా అరుస్తుంది టీచరు. అందుకే కొంచెం నేను ముందుగా లేస్తే కానీ ఇవన్నీ అవ్వవు, లేదంటే ఇంకా ఆ రోజంతా హడావుడిగా ఉంటుందండి డే అంతా. ఇలా ఒక్క వన్ అవరు ఓపిక తెచ్చుకొని ముందుగా లేస్తే పనులన్నీ చక్కగా చేసుకోవచ్చు. ఇంకా లేదంటే ఇంకా ఆ రోజంతా హడావుడిగా పిల్లల్ని అరవడం, వాళ్ళ మీద అరవడం ఇలాంటివి చేస్తూ ఉంటామన్నమాట. అందుకే ఇంకా కొంచెం నేనే ముందుగా లేస్తే ఇంక ఇవన్నీ తప్పుతాయి అనేసి ఇంకా నాకు నేనే మోటివేషన్ చేసుకొని ఇంక ఇలా అయితే ఎర్లీగానే లేస్తానండి. డైలీ ఇలాగే ఉంటుందని చెప్పను, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. ఇంక ఈరోజైతే ఇంకా ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే క్యాబేజీ కర్రీ అయితే చేద్దామనేసి నేను మార్నింగ్ లేచిన వెంటనే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసి ఇంకా దానిపైన వేరే గిన్నెలోకి క్యాబేజ్ కట్ చేసి పెట్టేశాను. ఆవిరికి అంటే ఉడుకుతుంది కదా అనేసి అలా ఉడికించుకొని మనం కర్రీ చేసుకుంటే త్వరగా అవుతుందనేసి ఇంకా అలా పెట్టేస్తానండి. ఇంకా తర్వాత పిల్లలకి టిఫిన్ కోసం అయితే దోశ పిండి అయితే కలిపి పెట్టేశాను. ఒక్కొక్కసారి లేట్ అయిందంటే చాలు ఇంకా ఆ రోజంతా నేను మార్నింగ్ నుంచి అరుస్తూనే ఉంటాను. అందుకే నాకు కొంచెం పిల్లలపైన అరవడం కొంచెం తగ్గించుకోవాలి, నా కోపాన్ని తగ్గించుకోవాలనేసి నేనే కొంచెం మోటివేషన్ చేసుకుంటూ ఉంటానండి అప్పుడప్పుడు ఇలా. ఇంకా మా వారైతే మార్నింగే ఫైవ్కి లేచి ఇంకా నన్ను కూడా లేపి వెళ్ళిపోతారనమాట వాకింగ్కి. ఏదో యుద్ధం చేయడానికి వెళ్ళినట్టు యోగా మ్యాట్ తీసుకొని వెళ్ళిపోతారు. మా వారు వచ్చేసరికి పిల్లల్ని లేపి రెడీ చేయకపోతే ఇంకా నాదే తప్పంటారు. ఇంకా అందుకే చకచక వాళ్ళని కూడా లేపేసి ఇంకా ఫస్ట్ ఇక్కడ జడలైతే వేస్తున్నానండి. కొంచెం టైం సేవ్ అవుతుందనేసి ఇంకా లాస్ట్లో హడావుడి అవుతుందనేసి ఇంకా ముందుగానే జడలు కట్టేస్తాను. ఇంకా తర్వాత పిల్లలకి బ్రష్ చేయమని చెప్పేశాను. ఇంకా వాళ్ళు రెడీ అయ్యేలోపు ఇంకా వాళ్ళకైతే ఇక్కడ టిఫిన్ చేద్దామనేసి స్టార్ట్ చేశానండి. ఇంకా కర్రీ కూడా ఉడికిపోయిందనమాట. ఇంకా ఆ తర్వాత కారము ఇంకా మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా దోశల్లోకి ప్లెయిన్ దోశలు ఎందుకులే అనేసి ఇంకా క్యారెట్ తురుము అయితే పట్టి పెట్టాను. ఇంక ఇలా పైన క్యారెట్ ఇలాంటివి వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి.
ఇంక ఇలా పిల్లలకైతే చెర్రి రెండు దోశలు అయితే వేసి ఇచ్చాను. ఇంక ఈలోగా నేను ఒక పక్క దోశలు వేసుకుంటూనే పిల్లల్ని పుష్ చేస్తున్నాను అనమాట, రెడీ అవ్వండి రెడీ అవ్వండి అనేసి. ఇంక ఇలా పిల్లలు కూడా వచ్చేసారండి రెడీ అయ్యి. ఇంకా చెరొక ప్లేట్లో అయితే ఇద్దరికి చెర్రి రెండు దోశలు అయితే వేసి ఇచ్చాను. ఇంక ఈరోజు అయితే దోశ చట్నీ ఏం చేయలేదు. నిన్న ఒక పుదీనా చట్నీ చేశానండి. ఇంకా అది ఉంటే అది వేసి పెడుతున్నాను అనమాట. ఇంకా పిల్లలు కూడా వద్దనకుండా తినేస్తారండి. ఇంక ఇలా పిల్లలకైతే పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత వీళ్ళకి స్నాక్స్ బాక్సులు అలాగే లంచ్ బాక్సులు ఇంక ఇవన్నీ రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మాకు ఇద్దరు పిల్లలకి చెరొక స్నాక్స్ అయితే కావాలండి. వాళ్ళకి ఇష్టమైనవి అయితే ఇంకా పెట్టేశాను అనమాట. ఇంక ఇలా బాక్సులు అయితే సర్దేసి పంపిస్తున్నాను. ఇంకా అందులో చలి బాగా ఎక్కువగా ఉందండి. ఇంకా అందులో వీళ్ళకి ఎయిట్కే కదా స్కూల్కి, కొంచెం చలి తగ్గేంత వరకు అయితే స్వెటర్ వేసుకోమా అని చెప్తున్నాను. ఇంకా మార్నింగ్ వేసేసుకొని ఇంకొచ్చేటప్పుడు అయితే బ్యాగ్లో పెట్టుకొని వస్తారండి. ఇంకా పిల్లలు మా వారికి బాక్సులు పెట్టి పంపించేశాను. మా వారు కూడా ఎయిట్ థర్టీకి వెళ్ళిపోతారండి. ఇంక ఇక్కడైతే నేను దోశలు అయితే వేసుకుంటున్నానండి. బాగా ఆకలి వేస్తుంది, ఫైవ్కి లేచాను కదా. వీళ్ళు వెళ్ళిన వెంటనే నేనైతే ఇంకా టిఫిన్ చేస్తానండి. ఇంకా ఆ తర్వాతనే మిగతా వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఒకప్పుడైతే ఇంకా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ పని చేసుకొని ఆ తర్వాత తినేదాన్ని అనమాట. కానీ ఇప్పుడు ఉండలేనండి అంతసేపు. ఇంకా అందుకే ముందే టిఫిన్ చేసేసి మిగతా పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ అంట్లు కడిగేసాను. ఇంకా ఆ తర్వాత బట్టలు కూడా అయ్యాయండి. ఇంక ఇక్కడ బాల్కనీలో అయితే ఆరేస్తున్నాను. ఇంక ఈ మధ్య చలికి చలి ఉంది, ఇంకా అందులో ఎండ కూడా బాగా వస్తుందండి. ఇంకా అందుకే డాబా మీదకి వెళ్ళట్లేదు అనమాట. ఇంక ఇక్కడే బాల్కనీలోనే ఆరేస్తున్నాను. ఇక ఆ తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకులే అనేసి ఇంకా పిల్లల లంచ్ బ్యాగ్ చినిగిపోయి ఉంటే ఇంకా అవి కుడుతున్నానండి. యూట్యూబ్లో చూసే నేను కుడుతున్నాను అనమాట. యూట్యూబ్లో మిషన్ నేర్చుకోవడం చాలా కష్టమండి, అంత ఈజీ ఏం కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా చెప్తారు, దాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం మనం. అలాగే నేనైతే యూట్యూబ్లో చూసుకొని నేర్చుకున్నానండి టైలరింగు. అలా నేర్చుకొని నేను వేరే వాళ్ళకి కుట్టడం కూడా స్టార్ట్ చేశాను అనమాట ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి. నేను మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచే నేర్చుకోవడం స్టార్ట్ చేశానండి. యూట్యూబ్లో చూసినంత మాత్రాన మనకు టైలరింగ్ అనేది రాదండి. కానీ ఎవరు పర్ఫెక్ట్గా చెప్తున్నారు అనేది అస్సలు అర్థం కాదనమాట. మనకంత నాలెడ్జి ఉండదు స్టార్టింగ్లో. కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు కాబట్టి మనం అన్ని వీడియోస్ చూస్తే కనుక చాలా కన్ఫ్యూజ్ అయిపోతాము. అందుకనే ఒకటి రెండు వీడియోస్ చూడండి, ఎవరు మీకు అంటే మంచిగా చెప్తున్నారో దాన్ని బట్టి వాళ్ళ వీడియోస్ ఫాలో అయితే కనుక మనం నేర్చుకోవచ్చు. చాలా ఈజీగానే ఉంటుంది. కాకపోతే మాత్రం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుందండి. మనం చూసినంత మాత్రాన అస్సలు రాదనమాట. ఫస్ట్లో నేను కూడా చాలా పాడైపోయాయండి అలా కుట్టి ట్రై చేయడం వల్ల. ఇంకా ఆ తర్వాత కొంచెం నేను ప్రాక్టీస్ చేయడం వల్ల కొంచెం అయితే నేర్చుకోగలిగాను. ఇంక ఇప్పుడైతే బయట వాళ్ళకి కూడా ఎలాంటి భయం లేకుండా స్టిచ్చింగ్ చేయగలుగుతున్నాను అనమాట. ఇంక ఈరోజైతే పిల్లల కోసం సింపుల్గా లంచ్ బ్యాగ్ అయితే కుడుతున్నానండి. చూసారు కదా, మనకు కావాల్సినంత హైట్ తీసుకొని ఇంక ఇలా లంచ్ బ్యాగ్ కుట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. దీనికోసం మనం బయట ఇప్పుడు లంచ్ బ్యాగ్ కూడా మనము టూ హండ్రెడ్ పెట్టింది లేదు. అందుకే ఇంకా నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేశాను. మనకు ఇంట్లో మిగిలిపోయిన క్లాత్స్ ఉంటాయి కదండి, ఇంకే నా దగ్గర అయితే ఇంట్లో డోర్ కర్టన్స్ క్లాత్ ఉందండి ఎక్స్ట్రాగా, ఇంకా దానితోటైతే ఇలా స్టిచ్చింగ్ చేశాను. మిడిల్లో అయితే రైస్ బ్యాగ్, ఇంకా లైనింగ్ పార్ట్ పైన మెయిన్ క్లాత్ వేసేసి ఇంక ఇలా సింపుల్గా అయితే స్టిచ్చింగ్ చేశాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో బ్యాగ్ అయితే. ఇంక ఇలా పిల్లలిద్దరికైతే టూ బ్యాగ్స్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఒకరికి కుడితే ఇంకొకళ్ళు ఏడుస్తారండి, ఇంకా అందుకే ఇద్దరికైతే స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఇంతకీ ఈ బ్యాగ్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతండి. Thank you for watching.